jr.NTR ఈ వార్ 2 సినిమాకి సంబంధించి ఆ ప్రమోషన్లో భాగంగా మాట్లాడినప్పుడు, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడినప్పుడు నందమూరి తారక రామారావు గారు తాతగారు ఆశీస్సులు ఉంటే మన ఎవరు ఏమీ చేయలేరు అని మాట్లాడడం, దాని తర్వాత ఒకరోజు గ్యాప్లోనే అనుకుంటా లోకేష్ గారు రజనీకాంత్ గారి సినిమా కూలీకి సంబంధించి హిట్ అవ్వాలని కోరుకుంటున్నానని చెప్పి ఆయన ఒక ట్వీట్ పెట్టడం, ఈ రెండింటిని కంపేర్ చేసి సోషల్ మీడియాలో చాలా పెద్ద చర్చ జరుగుతుంది, రచ్చ జరుగుతుంది. ముందేమో లోకేష్ ట్వీట్ పెట్టడానికన్నా ముందేమో jr.NTR కాలర్ ఎగరేసాడు, పొగరు పెరిగిందన్నారు. ఆ తర్వాత మైక్ ఇసిరేస్తానన్నాడు, ఇంకా పొగరు పెరిగిందన్నారు. ఆ తర్వాత నన్ను ఎవరు ఏమి చేయలేరు అన్నాడంటే ఎవరిని ఉద్దేశించి అన్నాడు అనేది అదొక రచ్చ చేశారు. ఈ రచ్చ జరుగుతున్న టైంలోనే లోకేష్ ఈ ట్వీట్ వచ్చిన తర్వాత ఇంకా ఈ రచ్చ ఇంకా పెద్దదైంది. సో వీళ్ళిద్దరికి మధ్య చాలా ఏదో జరిగిపోతుంది అనేది మొత్తం సోషల్ మీడియాలో చర్చోపచర్చలు చేస్తున్నారు. వాస్తవంగా ఈ చర్చలన్నీ చేయాల్సిన అవసరం ఉందా అంటే, jr.NTR మాట్లాడిన దాంట్లో ఎవరు మన ఏమి చేయలేరు అని మాట్లాడాడు అంటే ఎవరో ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు అనేది ఇండైరెక్ట్ మీనింగ్. సో అక్కడ వరకు చర్చ జరగడానికి ఏం అభ్యంతరం లేదు. కానీ లోకేష్ కూలీకి సంబంధించి, కూలీ సినిమాకి సంబంధించి రజనీకాంత్ గారికి బెస్ట్ విషెస్ చెప్పడాన్ని పెద్దగా వ్యతిరేకించాల్సిన అవసరం లేదు, భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏదో ఒక ఫంక్షన్లో రజనీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారిని పొగిడితే దాని మీద వైసీపీ వాళ్ళు రజనీకాంత్ గారు తిట్టింది తిట్టకుండా తిట్టారు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారి విషయంలో రజనీకాంత్ గారు ఆ సపోర్ట్ని అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సో అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కూలీ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఆయనకి లోకేష్ బెస్ట్ విషెస్ చెప్పడంలో తప్పేం లేదు. అందులో ఎక్కడ jr.NTR ఎవరి గురించి మాట్లాడలేదు, కేవలం ఆయన గురించే మాట్లాడాడు. మీరు మా గతంలో సపోర్ట్ చేశారు కాబట్టి మీరు మీ కూలీ సినిమా అద్భుతంగా ఆడాలని కోరుకున్నాడు. సో దీనికి పెద్దగా భూతద్దంలో చూసి చూడాల్సినంత అవసరం అయితే లేదు. కానీ వ్యూహాత్మకంగా చేసి ఉండొచ్చు, లోకేష్ వ్యూహాత్మకంగా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ jr.NTR cinema war 2 release అవుతున్న సందర్భంలోనే ఈ ట్వీట్ పెట్టాడు. గతంలో ఏ సినిమాకి ఇలాంటి ట్వీట్లు పెట్టలేదు లోకేష్. ఈ సినిమాకి ఈ ట్వీట్ పెట్టాడంటే వ్యూహాత్మకంగా పెట్టుండొచ్చు.
కానీ దాన్ని భూతద్దంలో పెట్టి చూడాల్సినంత అవసరం అయితే లేదు. At the same time junior NTR విషయంలో కూడా jr.NTR mic ఇస్తున్నా అన్నాడు అంటే అక్కడ అభిమానులు కాకుండా దురభిమానులు ఎక్కువ మంది జాయిన్ అయ్యారు. అసలు jr.NTR మాట్లాడినివ్వకుండా విసిగించేస్తుంటే వెళ్ళిపోమంటారా, మైక్ పక్కన పడేసి వెళ్ళిపోవడం నాకు 2 నిమిషాల పని అన్నాడు. సో అక్కడ విసిగించారు. ఎప్పుడైనా సరే ఒక మంచి స్పీచ్ ఇవ్వాలంటే దానికి తగ్గ వాతావరణం ఉండాలి. పక్కన డిస్టర్బెన్స్ వస్తుంటే మాట్లాడేవాడికి కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది, ఆటోమేటిక్ చిరాకు వస్తుంది, దానికి తగ్గ కోపం కూడా వస్తుంది. ఇవన్నీ సహజ పరిణామాలు. సో ఎవరైతే అతన్ని డిస్టర్బ్ చేస్తున్నారో మాట్లాడినివ్వకుండా వాళ్ళ మీద మాత్రమే jr.NTR విసుక్కున్నాడు తప్ప అతను ఎక్కడ అహంకారం చూపించలేదు. రెండోది, ఇలా కాలర్ ఎగరేసాడు అంటే కాలర్ ఎగరేయడం అనేది అక్కడ హృతిక్ రోషన్ కూడా ఎగరేసాడు అంటే సినిమాలో ఏదో ఒక ఉంటుంది అలాంటిది. సో అలాగా ఏదో చేశారు వాళ్ళు, ఏదో వాళ్ళు మిగతా వాళ్ళందరినీ వచ్చిన ఆడియన్స్ని ఆకట్టుకోవడానికి హీరోలు రకరకాలుగా చేస్తుంటారు, వాళ్ళ సినిమాకి హైప్ తెచ్చుకోవడానికి రకరకాలు చేస్తుంటారు. దాన్ని ఏదో భూతద్దంలో పెట్టేసి కాలర్ ఎగరేసాడు, ఒళ్ళు పొగరు పెరిగిపోయింది jr.NTR అంటాం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇక ఫైనల్గా jr.NTR మన ఎవరు తొక్కలేరు, పైన నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉన్నంత వరకు మన ఎవరు ఏం చేయలేరు అని అనటంలో మాత్రం ఖచ్చితంగా ఏదో అతనికి ఆవేదన ఉన్నది. నన్ను కావాలని కార్నర్ చేయడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అది తెలుగుదేశం వాళ్ళ లేదా బాలకృష్ణ ఫ్యాన్సా ఎవరైనా కానీ, ఎందుకంటే గతంలో కూడా ఇతను సైలెంట్గా ఉన్న సందర్భంలో కూడా నువ్వు తెలుగుదేశాన్ని సపోర్ట్ చేయాల్సింది, చంద్రబాబు నాయుడు గారి మిస్సెస్ ఆవిడకి సపోర్ట్ చేసి ఉండవలసింది, అట్లా రకరకాలుగా అతన్ని ట్రోల్ చేశారు. అతను ఏం మాట్లాడకపోయినా కూడా నువ్వు మాట్లాడకపోవడం కరెక్ట్ కాదని కూడా ట్రోల్ చేశారు. నిన్ను డిజోన్ చేసుకుంటామని కూడా ట్రోల్ చేశారు. అంటే తెలుగుదేశానికి సంబంధించిన వాడివి కాదు నువ్వు, నిన్ను డిజోన్ చేసుకుంటామని కూడా ట్రోల్ చేశారు. ఇంకా అసలు మాట్లాడాలంటే అసలు నువ్వు నందమూరి వంశం వాడివే కాదు అన్నట్లాగా మాట్లాడేసి, అసలు మతంలోకి అతను ఏ మతానికి సంబంధించిన వాడని కూడా మాట్లాడేసి రకరకాలుగా మాట్లాడి అతన్ని అన్ని రకాలుగా కార్నర్ చేశారు. అతని పుట్టుక గురించి, అతని పెంపకం గురించి, అతను అసలు నందమూరి వంశం వాడా కాదా అన్నదానికి అన్ని రకరకాలుగా ట్రోల్ చేశారు అతను. మరి ఇన్ని ట్రోల్స్ జరిగినప్పుడు అతన్ని కార్నర్ చేయడానికి చూసినప్పుడు అతను ఏమాత్రం రాజకీయాల్లో వేలు పెట్టకపోయినా సరే అతన్ని గిల్లి గిచ్చి అతను మాట్లాడకపోతే కూడా నువ్వు మాట్లాడాల్సిందే అని, అతను ఏదైనా మాట్లాడితేనేమో అహంకారంతో మాట్లాడుతున్నాడని ఇలా అన్ని రకాలుగా కార్నర్ చేస్తుంటే అందుకే చెప్పాడు అతను, నన్ను ఎవరూ ఏం చేయలేరు, నందమూరి తారక రామారావు గారు తాతగారు ఆశీస్సులు ఉంటున్నంత వరకు నన్ను ఎవరేం చేయలేరు, నన్ను ఎవరే చేయలేరు అని క్లియర్గా చెప్పాడు. సో ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరైతే jr.NTRని కార్నర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారో, అది తెలుగుదేశం వాళ్ళైనా, బాలకృష్ణ ఫ్యాన్స్ అయినా, ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా, లేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న రాజకీయాల పరంగా ఎవరన్నా jr.NTRని తొక్కే ప్రయత్నం చేస్తున్నా అలాంటి వాళ్ళందరికీ క్లియర్ మెసేజ్ ఇచ్చాడు, మా తాతగారి ఆశీస్సులు ఉన్నంతకాలం నన్ను ఏం చేయలేరు. ఎస్, అతను ఇప్పుడు ఇంకా ఇంకా పైకి ఎదుగుతున్నారు, వీళ్ళు ట్రోల్ చేస్తున్న కొద్దీ ఇంకా అతను ఇంకా ఇంకా పైకి ఎదుగుతున్నాడు. తెలుగు సినిమా స్థాయి నుంచి నేషనల్కి వెళ్ళాడు, నేషనల్ నుంచి ఇప్పుడు ఇంటర్నేషనల్కి వెళ్ళాడు. ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా RRR తర్వాత అతను తెలియని వాళ్ళు లేరు. నాటు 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 పాట తర్వాత మొత్తం ప్రపంచవ్యాప్తంగా jr.NTR అంటే తెలియని వాళ్ళు లేరు. సో ఇప్పుడు ప్రపంచ స్థాయి దాకా వెళ్ళిపోయాడు jr.NTR. అందుకే చెప్పాడు, నన్ను ఎవరు ఏం చేయలేరు పైన నందమూరి తారక రామారావు గారు ఆశీస్సులు ఉన్నంతకాలం. తప్పేం లేదు, మీరు కార్నర్ చేస్తుంటే అదే చెప్తాడు. అందువల్ల ఇటు jr.NTRని తప్పుపట్టాల్సిన అవసరం లేదు, అటు లోకేష్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఈ రెండింటినీ కూడా ఊరికే పెద్ద భూతద్దంలో పెట్టేసి దీన్ని చర్చ కింద చేసేసి ఇంకేముంది వచ్చేస్తున్నాడు jr.NTR రాజకీయాల్లోకి వచ్చేస్తున్నాడనో, jr.NTR అసలు ఇంకా ఎందుకు రాజకీయాల్లోకి రావట్లేదనో, అతని పని అతను చేసుకుంటుంటే అతన్ని సెంట్రిక్గానే రాజకీయం చేసే ప్రయత్నం అయితే అలాగా రాజకీయాల్లోకి రావాలంటే ఎందుకు రాడు అని చెప్పి కొంత అతని మీద ఒత్తిడి చేసే ప్రయత్నం, నీకు అసలు రాజకీయాలతో సంబంధం ఏంటి అని ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం, ఎట్లా చూసినా కూడా అతన్ని కార్నర్ చేస్తున్నారు అన్ని వైపుల నుంచి, jr.NTRని కార్నర్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. సో ఎవరి పని వాళ్ళు చేసుకునేవాడి, లోకేష్ గారి పని లోకేష్ చేసుకుంటున్నాడు, jr.NTR సినిమాల్లో ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. jr.NTR రాజకీయాల్లోకి వస్తాడన్నప్పుడు ఖచ్చితంగా అప్పుడు కంపారిజన్లో అన్నీ మనం కూడా చేద్దాం, అందరం చేద్దాం, తప్పేం లేదు. అప్పుడు ఎవరు గొప్ప, లోకేష్ గొప్ప లేదంటే jr.NTR గొప్ప, లోకేష్ బెటర్ నాయకుడు అవుతాడా, jr.NTR బెటర్ నాయకుడు అవుతాడా, లోకేష్ బాగా మాట్లాడగలుగుతాడా, jr.NTR బాగా మాట్లాడగలుగుతారా, ప్రజల హృదయాన్ని లోకేష్ ఎక్కువ దోచుకోగలుగుతాడా, jr.NTR ఎక్కువ దోచుకోగలుగుతాడా, అసలు నందమూరి తారక రామారావు గారికి వారసుడు లోకేష్ అవుతాడా లేదంటే jr.NTR అవుతాడా, ఇవన్నీ మాట్లాడదాం. ఎప్పుడు మాట్లాడదాం? అతను రాజకీయాల్లోకి వస్తానని ఒకవేళ అనౌన్స్ చేస్తే అప్పుడు మాట్లాడదాం. అతని పని ఏదో సినిమాలో అతను చేసుకుంటూ, ఇతని పని ఏదో ఇతను రాజకీయాల్లో చేసుకున్నప్పుడు ఇటు లోకేష్ని అటు jr.NTRని ఇద్దరిని కలిపి పొగడ్డం కానీ, కలిపి విమర్శించడం కానీ, వీళ్ళిద్దరికీ సంబంధించిన కంపారిజన్లు పెట్టడం కానీ ఇది ఏది కూడా కరెక్ట్ కాదు. బాధ్యత కలిగిన ప్రేక్షకులుగా, బాధ్యత కలిగిన అభిమానులుగా, బాధ్యత కలిగిన పౌరులుగా ఉంటే ఇలాంటి వాటి జోలికి పోకుండా ఉంటే మంచిది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీలైతే thanks button కూడా నొక్కండి. Thank you very much.